కానిస్టేబుల్ ప్రమోద్ గారి మరణం వెనుక ఇది చాలా బాధాకరమైన విషయం. తన మర్డర్ అలా జరగడం ఒక తెలంగాణ కానిస్టేబుల్గా. ఈ సోషల్ మీడియాలో ఈ ఓవరాల్ కేసు గురించి, ఎన్కౌంటర్ గురించి, మర్డర్ కేసు ఉన్న తర్వాత మా యొక్క ఫ్యాక్ట్ ఫైండింగ్ టీం ఒక తెలంగాణ రాష్ట్ర ఒక భారతీయుడిగా మేము అక్కడ వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళి ఫ్యాక్ట్ ఫైండింగ్ టీం ప్రకారం ఒకవైపు అయితే మనకు తెలిసిందే, ఒక రియాజ్ ఒక తను చాలా పెద్ద క్రిమినల్ అని చెప్పారు. 61 కేసెస్ ఉన్నాయి తన మీద. అలాంటి ఒక క్రిమినల్ని తీసుకోవడానికి ఒక ఆఫ్ డ్యూటీ అక్కడ కానిస్టేబుల్ని పంపడం జరుగుతుంది. తనకు ఒక వెపన్ కూడా ఇవ్వలేదు తన సేఫ్టీ కోసం, అండ్ ఒక బ్యాకప్ టీం కూడా ఇవ్వకుండా అలాంటి ఒక పెద్ద క్రిమినల్ ఎవరైతే వీళ్ళు చెప్పారో హార్డ్ కోర్ క్రిమినల్ తన దగ్గర పంపడం జరిగింది. అండ్ ఒక బ్యాక్ టీం ఇవ్వడం లేదు. దానివల్లనే ఈరోజు మనం చూసినట్లయితే వన్ ఆఫ్ the side మన కానిస్టేబుల్ యొక్క మరణం జరిగింది, రైట్, సంభవించింది. ఆ తర్వాత ఒక క్రిమినల్ ఒక పోలీస్ ఆఫీసర్ ఒక కానిస్టేబుల్ని చంపిన తర్వాత తను పారిపోకుండా అదే ఊర్లో ఒక చిన్న ట్రక్ లోపల ఫ్రంట్ సైడ్, ఒక లారీ ఫ్రంట్ సైడ్ ఒక చిన్న క్యాబిన్లో అక్కడ one day or 2 days అక్కడ టైం స్పెండ్ చేస్తాడు. How is it possible? అది కూడా సెంటర్లో, ఒక ఏదో టోటల్లీ అవుట్స్కట్స్లో అలా కూడా లేదు. అండ్ ఇది ఒక సైడ్ ఆఫ్ ఇష్యూ. అండ్ రెండోది ఏం తెలిసిందంటే, ఎవరైతే రియాజ్ ఉన్నారో తను ఒక బైక్ రికవరీ ఏజెంట్. తనకు అక్కడ ఆ బైక్ రికవరీ చేస్తుండగా ఒక బైక్లో తనకి 3 lakhs rupees దొరికాయి. ఆ 3 lakhs rupees ఏవైతే ఉన్నాయో తను ఆ 3 lakhs రూపీస్ని ఖర్చు పెట్టేశాడు. ఒక బర్గ్మ్యాన్ స్కూటీ కొన్నాడు, ఇంకో కొంచెం అమౌంట్ తన దగ్గర ఉండే లేదో ఓవరాల్గా ఖర్చు అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ కరెన్సీ నోట్ ర్యాకెట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రియాజ్ని చాలా ప్రెషర్ పెట్టడం జరిగింది మనీ రిటర్న్ ఇవ్వడానికి. ఆ టైంలో అది ఓవరాల్ ఈ సంఘటనలో ప్రమోద్ కానిస్టేబుల్ గారు కూడా అందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది. అక్కడ అది ఎలా రియాజ్ అండ్ ప్రమోద్ గారు అక్కడ కలిసి వాళ్ళు ఎలా ఓవరాల్ ఆ కేసుని ఎలా చూస్తున్నారో మనకు అది ఎగ్జాక్ట్లీ ఐడియా లేదు. ఆ తర్వాత మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఆ పర్టికులర్ మెయిన్ రోడ్ మీద ఎక్కడైతే ప్రమోద్ గారి మరణం ఆ స్పాట్ ఏదైతే ఉందో అక్కడ కొంతమంది వచ్చి ప్రమోద్ గారిని అక్కడ వదిలేసి వెళ్ళారు, పారిపోయారు. అక్కడ ఉన్న I witness కానీ అక్కడ ఒక సీసీటీవీ ఫుటేజ్ లేదు. వీళ్ళు చెప్పినట్టు పోలీస్ ఆఫీసర్ మనం ఏదైతే న్యూస్లో చూసామో తను మర్డర్ జరిగింది, స్టాప్ చేశారు అని, ఆ ప్రకారంగా ఒక I witness కూడా లేదు, ఒక సీసీటీవీ ఫుటేజ్ లేదు, అది కూడా మెయిన్ రోడ్ చౌరస్తా మీద, రైట్. సో ఇది కూడా ఒక క్వశ్చన్ చేయాల్సిన విషయం. సో ఒకటి దీని ప్రకారంగా అది ఇంకో పాయింట్ ఏంటంటే, మర్డర్ అయిపోయిన తర్వాత ప్రమోద్ గారిని వాళ్ళ రియాజ్ యొక్క ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కస్టడీలో తీసుకోవడం జరిగింది. నైట్ 10 నుండి నెక్స్ట్ డే 2 o'clock వరకు టోటల్లీ మోర్ దాన్ 24 అవర్స్ వాళ్ళని చాలా టార్చర్ చేయడం జరిగింది. 60 ఇయర్స్ పెద్దగా వాళ్ళ అమ్మ, తన వైఫ్, తన 7 సంవత్సరాల పాపని కళ్ళల్లో కారం, వాళ్ళ బాడీ మీద కారం, వాళ్ళ బట్టలు మొత్తం చూపిస్తున్నారు, మొత్తం కారం నిండి ఉన్నాయి. ఆ పాపని, ఆ 7 సంవత్సరాల పాపని తలకిందలుగా వేలాడి వాళ్ళని టార్చర్ చేయడం జరిగింది. వాళ్ళ అండర్ గార్మెంట్స్లో ఏమైతే ఉన్న కప్పలు వాళ్ళ అందులో వేయడం జరిగింది. ఇలా చాలా పెద్ద ఒక టార్చర్, ఒక పెద్ద ఏదో వాళ్ళు పెద్ద విలన్స్ లాగా, ఒక చాలా పెద్ద క్రిమినల్స్ లాగా వాళ్ళని టార్చర్ చేయడం జరిగింది. ఏదైతే ఇది చాలా పెద్ద బాధపడాల్సిన విషయం, రైట్? సో ఇవి ఏవైతే ఉన్నాయో ఈ కేసులో మనం చూసినట్లయితే ఎన్నో లూప్హోల్స్ ఉన్నాయి, చాలా ఫ్యాక్ట్స్ బయటికి రావాలి, ఎన్నో నిజాలు దాక్కొని ఉన్నాయి. సో ఇవన్నీ బయటికి రావాలంటే మా ఫ్యాక్ట్ ఫైండింగ్ టీం ప్రకారం ఏంటంటే ఒక సిబిఐ ఎంక్వైరీ జరగాలి. ఆ సిబిఐ ఎంక్వైరీలో ఓవరాల్లీ ఆ 3 lakhs currency note గురించి బయటికి రావాలి ఇన్ఫర్మేషన్, అండ్ ఓవరాల్లీ ఆ సీసీటీవీ ఫుటేజ్ ఏవైతే ఉన్నాయో దాని గురించి ఇన్ఫర్మేషన్ బయటికి రావాలి. ఆ హాస్పిటల్లో ఏం జరిగింది, 7 ఫ్లోర్స్ హాస్పిటల్, చాలా పెద్ద హాస్పిటల్ ఉంది, దాని చుట్టూ కెమెరాస్ ఉన్నాయి, దాని యొక్క సీసీ ఫుటేజ్ 4th ఫ్లోర్లో ఎన్కౌంటర్ జరిగింది. ఆ ఎన్కౌంటర్ రూమ్ ఏదైతే ఉందో దాని చుట్టూ మొత్తం గ్రిల్ ఉంది, ఒక సాలిడ్ ఐరన్తో. కానీ అక్కడ నుండి ఎవరు పారిపోవడం కూడా చాలా కష్టం. సో అలాంటి ఒక 4th ఫ్లోర్లో అంతా పోలీస్ చుట్టూ ఉండగా ఎలా ఒక వ్యక్తి తను పారిపోతాడో, అది ఎలా జరిగింది అండ్ తనని ఎక్కడే ఎన్కౌంటర్ చేశారు, ఏ విషయం బయటికి రాలేదు. విత్ ఇన్ 2 అవర్స్ చాలా తొందర తొందరగానే పోస్ట్ మార్టం కూడా అయిపోయింది, చాలా తొందరగానే బాడీని ఇచ్చేసి ఫ్యామిలీకి బరీ చేసేసారు, రైట్? సో కేసు అక్కడికి క్లోజ్ అయిపోయింది. సో ఇలాంటి చాలా లూప్ హోల్స్ ఉన్నాయి, నిజాలు బయటికి రావాలి. సో సిబిఐ ఎంక్వైరీ ద్వారా వెంటనే ఇది సిబిఐ ఎంక్వైరీ వేసి ఈ ఫ్యాక్ట్స్ ఏవైతే ఉన్నాయో బయటికి చేసి నిజంగా ప్రమోద్ కానిస్టేబుల్ గారిని ఎవరు చంపారో ఆ నిజం బయటికి రావాలి, ఇది మనకు తెలియాలి. Right, thank you.